ప్రజలు ప్రభుత్వాన్ని ఎన్నుకునేది మీకు సేవ చేయడానికి, ప్రజలకు కావాల్సిన పనులు చేసి పెట్టడానికి, వాళ్ళ అభివృద్ధిలో తోడ్పడడానికి, ప్రతి కుటుంబానికి ఇబ్బందులు లేకుండా చూడాలనేదే గత ప్రభుత్వాలు కూడా చాలా కృషి చేసినాయి. దాంట్లో ప్రధానంగా తెలుగుదేశం పార్టీ మొదటి నుంచి కూడా మొట్టమొదటి స్థానంలో ఉంటుంది. కానీ పోయినసారి మీరందరూ ఒకసారి చూద్దాం ఒకసారి చూద్దాం పాపం జగన్మోహన్ తెచ్చిపెట్టుకొని నెత్తి మీద చాలా ఇబ్బందులు పడ్డాం. ఎవరికి ఆయన ఇచ్చిన మాటలు ఏ ఒక్కటి కూడా సక్రమంగా నెరవేర్చకపోగా మళ్ళీ ఇబ్బందులకు గురి చేయడం. ప్రజలు వాళ్ళకున్న వాక్ స్వాతంత్రం అంటే ఏదైనా అడగాలంటే కూడా భయపడే పరిస్థితికి ప్రజలు ఉన్నారు. ఏమి మాట్లాడితే గ్రామ నాయకులు ఫోటోలు తీస్తారు, పోలీస్ స్టేషన్ పంపిస్తారు, కేసులు పెడతారు, పోలీస్ స్టేషన్ల చుట్టూ తిప్పుతారు. అధికారులు ఒక్కరు కూడా పనిచేసే పరిస్థితి లేకుండా ఉండింది. అందుకే రాష్ట్ర వ్యాప్తంగా మన నియోజకవర్గమే కాదు, రాష్ట్ర వ్యాప్తంగా ప్రజలు ఏకతాటి మీద నిలబడి ఈ దుర్మార్గ పరిపాలన పోవాలి, ఏదో రాజశేఖర రెడ్డి గారి కొడుకు జగన్మోహన్ రెడ్డి ఈయన కూడా బాగా చేస్తాడని చెప్పేసి మీరు అందరూ అవకాశం ఇస్తే పరమ చండాలమైన ప్రభుత్వాన్ని, దుర్మార్గమైన పరిపాలన గత 5 సంవత్సరాలు నడిపినాడు. ప్రజలు సంతోషంగా లేరు, అధికారులు సంతోషంగా లేరు, ఉద్యోగస్తులు ఎవరు సంతోషంగా లేరు. ఏ పార్టీని చూసినా కూడా సతాయించడం, కేసులు పెట్టడం, జైలు పంపించడం. చివరకు చంద్రబాబు నాయుడు గారి మీద కూడా అంటే దాదాపు 14 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా పనిచేసి ప్రతిపక్షంలో ఉన్న నాయకుడు, సీనియర్ మోస్ట్ నాయకుడు, భారతదేశంలో ఇప్పుడు ఆయన కంటే సీనియర్ మోస్ట్ ఎవరు లేరు. అవినీతి మరకలు లేకుండా ప్రజలకు ఎన్నో సేవ చేస్తే ఆయనను కూడా అక్రమంగా అన్యాయంగా కేసులు పెట్టి ఆయనను కూడా జైలు పంపించినారు. ఇవన్నీ ప్రజలు గమనించారు కాబట్టి మళ్ళీ ఈరోజు మాకు మీరు అవకాశం ఇచ్చినారు. ఆ అవకాశాన్ని ఖచ్చితంగా ప్రజా పరిపాలనలోనే సద్వినియోగం చేసుకుంటాం. ఏదైతే చంద్రబాబు నాయుడు గారు ఎన్డీఏ కూటమి మాటిచ్చిందో మేనిఫెస్టోలో అవి కూడా నెరవేరుస్తాం. దాంతోపాటు మన నియోజకవర్గంలో కూడా చాలా గ్రామాల్లో నేను కూడా ఆ గ్రామాలకు కావాల్సిన ఏదైతే వసతి సౌకర్యాలు ఉన్నాయో, మంచి పనులు ఏదైతే చేయాలో అవి కూడా చేస్తానని నేను కూడా మాట ఇచ్చాను. అవి కూడా తప్పకుండా చేస్తాం. గతంలో కూడా అంటే మా తండ్రి గారు బుడ్డా వెంకటరెడ్డి గారు ఉన్నప్పటి నుంచి, అన్న సీతారామరెడ్డి కానీ, పోయినసారి నేను ఎమ్మెల్యే ఉన్నప్పుడు కానీ ప్రతి గ్రామంలో అభివృద్ధిని పరుగులు పెట్టించినాం. కానీ 5 సంవత్సరాలలో ఇప్పుడు మన వాళ్ళు చెప్పేది 5 సంవత్సరాల్లో ఒక డ్రైనేజ్ కూడా వేయలేదంటే ఎంత బాధేస్తుంది, తాగేదానికి కూడా నీళ్ళు ఇవ్వలేదంటే ఎంత బాధేస్తుంది చెప్పండి. అందుకే ఈరోజు 100 రోజులు పూర్తి చేసుకునే సందర్భంగా ఇప్పటి వరకు మేము ఏం చేసినాము, ఈ ప్రభుత్వము మీరు ఎన్నుకున్న ప్రభుత్వం ఏం చేసిందని చెప్తూ రాబోయే కాలంలో కూడా గతంలో మేము ఇచ్చిన ఎలక్షన్ల కంటే ముందు ఇచ్చిన ప్రతి మాటను నిలబెట్టుకుంటాం. కాకపోతే కొంత సమయం అవసరం.
ఎందుకంటే వీళ్ళు మీరు అవకాశం ఇస్తే 5 సంవత్సరాలలో రాష్ట్రాన్ని భ్రష్టు పట్టించి అప్పుల పాలు చేసి ఎక్కడ కూడా ఒక రూపాయి డబ్బులు ఏ డిపార్ట్మెంట్ చూసినా కూడా డబ్బులు లేకుండా అన్ని అప్పుల పాలు చేసి ప్రజలకు ఏమన్నా బాగుపడినారా? ప్రజలు ఏమన్నా ఇన్ని అప్పులు చేసి రాష్ట్రము పోయిన ప్రభుత్వము ఇన్ని అప్పులు చేసి ప్రజలు ఏమన్నా బాగున్నారంటే ప్రజలు ఎక్కడ బాగలేరు, దోచుకుని తినేసినారు. ఇవన్నీ ఇప్పుడు ఒక సక్రమంగా పెట్టి మనం కూడా కొంత వెల్త్ ధనాన్ని క్రియేట్ చేస్తే కానీ ప్రజలకు ఇచ్చిన మాటలు కానీ ప్రజలకు కావాల్సిన వసతి సౌకర్యాలు కానీ చేయాలంటే కోట్ల రూపాయలు కావాలా. ఎక్కడ చూడు అప్పులే, ప్రతి డిపార్ట్మెంట్లో అప్పులే, ఆస్తులు తాకట్టు పెట్టేసినారు. మన ఎంఆర్ఓ ఆఫీస్ కూడా తాకట్టులో ఉంటుంది, తీసి ఇప్పుడు ఫైల్ వస్తాయి చిన్నగా నిదానంగా. ప్రతి ఆస్తిని లాస్ట్ సెక్రటేరియట్ను కూడా ఆయన తాకట్టు పెట్టినాడు. డబ్బులు ఎక్కడ పోయినాయి సార్ అంటే కనపడ్డంలే. ప్రజలకి ఏమైనా మేలు జరిగిందంటే అది లేదు. సో అందుకే ఇవన్నీ కొంచెము సక్రమైన మార్గంలోకి తీసుకొచ్చి ఎక్కడెక్కడ తప్పులు జరిగినాయి, వాళ్ళు ఎక్కడెక్కడ అక్రమాలు చేశారు, అడ్డంగా దోచుకు తిన్నారు, అవన్నీ కూడా బయటకు వస్తాయి. వాళ్ళకి ఎవరైతే తప్పులు చేశారో వాళ్ళకందరికీ కూడా చట్టపరిధిలో శిక్షలు పడతాయి తప్పకుండా, పడకుండా ఏముండవు. వాళ్ళు ఏదైనా తప్పించుకుంటాం అనుకుంటారేమో, ఎవరు కూడా తప్పించుకోలేరు. అక్కడ వాళ్ళు తప్పించుకోలేరు, మీ గ్రామాలలో ఎవరైనా నికారాలు చేస్తే వాళ్ళు కూడా తప్పించుకోలేరు. ఎందుకంటే నిదానంగా అన్నీ బయటకు వస్తాయి. సో ఇప్పుడు ఈ 100 రోజులలో మనం ఏదైతే కొన్ని పనులు చేయగలిగినామో ఎలక్షన్ల కంటే ముందు వచ్చినాయి. ఆ రోజు మీకు అందరికి కూడా అమ్మఒడి అందరికి ఇస్తా అని చెప్పి మోసం చేశాడు, ఒక్కరికి ఇచ్చినాడు. ఇప్పుడు మనం ఇంట్లో ఎంతమంది పిల్లలు ఉంటే అందరికి ఇస్తామని చెప్పినాం, అది కూడా త్వరలో చేయబోతున్నాం. మీరు ఎవరు డౌట్ పడాల్సిన పని లేదు. ఇప్పుడు మనం వచ్చిన తర్వాత కొన్ని పనులు మనం ఇప్పటికే సాధించుకున్నాం. పిల్లలు చదువుకున్న వాళ్లకు పోయిన 5 సంవత్సరాలలో ఒక ఉద్యోగం లేదు, ఒక్క డిఎస్సి కూడా పెట్టలే. మెగా డిఎస్సి పెడతానే, ప్రతి సంవత్సరం జాబ్ క్యాలెండర్ పెడతానని చెప్పేసి చెప్పిన పెద్ద మనిషి ఒక ఉద్యోగం లేదు, సద్యోగం లేదు. అందుకే ఇప్పుడు మనము మెగా డిఎస్సికి మొదటి సంతకం కూడా ముఖ్యమంత్రి గారు అయిన తర్వాత మెగా డిఎస్సి కూడా సంతకం చేశాడు. తొందరలోనే ఆ పోస్టులకు కూడా సంబంధించిన శాఖ ఏదైతే ఉంటుందో వాళ్ళ ద్వారా నోటిఫికేషన్ వస్తుంది. మీ పిల్లలందరినీ కూడా చదువుకోమని చెప్పండి. ఎవరైనా డిగ్రీ, బీఈడి, టెట్ పూర్తి చేసిన పిల్లలు ఉంటే తొందరలోనే దాదాపు 16,500 ఉద్యోగాలు ఏదైతే డిఎస్సి ద్వారా రాబోతా ఉన్నాయి. మన గ్రామంలో కూడా ఎవరైనా చదువుకుంటే ఆ పిల్లలను కష్టపడి చదువుకోమని చెప్పండి, అప్లై చేసుకోమని చెప్పండి. పరీక్షలో పాస్ కావాలమ్మా. ఈ ఉద్యోగాలు ఎమ్మెల్యే రికమెండ్ చేస్తే రాదు, మీరే కష్టపడి చదువుకోవాలా, పాస్ కావాలా. ఖచ్చితంగా అవకాశం కల్పిస్తూ ఉంది ఈ ప్రభుత్వం. దాంతోపాటు పెన్షన్లు ప్రధానంగా పోయినసారి చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు, అంతకుముందు రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు 200 రూపాయలు పెన్షన్ ఇచ్చేవాడు రాజశేఖర రెడ్డి. చంద్రబాబు వచ్చినాక 2000 రూపాయలు చేశాడు ఒకటేసారి.
ఈ మహానుభావుడు నేను 3000 ఇస్తానని చెప్పేసి 5 ఏళ్ళు ఇచ్చాడు, సంవత్సరానికి 200 రూపాయలు. అంతేనా? ముసలోళ్ళు ఉన్నారు కదా, వితంతువులు ఉన్నారు, ముసలోళ్ళు ఉన్నారు. ఒంటరి మహిళలకు పెన్షన్ ఇస్తే అది కూడా వీగేశాడు ఈ దుర్మార్గుడు. భర్తలు వదిలేసింటారు పాపం కొంతమందిని, వాళ్ళకి పెన్షన్లు ఇస్తే అవి వీగేసినాడు. పెంచింది ఏమీ లేదు. 5 సంవత్సరాలకు 1000 రూపాయలు పెంచినాడంటే ముష్టి 250 రూపాయలు సంవత్సరానికి ఇచ్చినాడు. అది ఉండకూడదనే మళ్ళీ ఇప్పుడు చంద్రబాబు వస్తేనే 1000 రూపాయలు దాన్ని పెంచి గతంలో 3000 దాన్ని 4000 రూపాయలు చేసి మీ ఇంటికే వచ్చి ఇవ్వడం జరుగుతుంది. ఇస్తున్నారు కదమ్మా, ఇప్పుడు ఇస్తున్నారా ఇవ్వరా? 1వ తారీఖు పొద్దున్నే వచ్చి మీ ఇంటికే వచ్చి ఇస్తున్నారు. పోయినసారి వాలంటీర్లు పెట్టిండ్రి, అవునా? వాలంటీర్లు వాళ్ళ ఇష్టానుసారం వాళ్ళ పెత్తనాలు కథ చేసి ఇబ్బంది పెట్టి ప్రజలు పెడితే ఇప్పుడు డైరెక్ట్గా అధికారులు మేము అందరం మీ ఇళ్ళకే వచ్చి 1వ తారీఖు పొద్దున్నే వచ్చి పెన్షన్లు ఇస్తా ఉన్నాం. ఇప్పుడు 4000 రూపాయలు వస్తూ ఉంది. వికలాంగులకు పోయినసారి ఆయన ఒక్క రూపాయి కూడా పెంచలే. 3000 రూపాయలు ఉంటే ఇప్పుడు 6000 రూపాయలు పెన్షన్ ఇస్తున్నాం వికలాంగులకు. అంటే ఒక గవర్నమెంట్ ఉద్యోగస్తునికి వచ్చినట్టు ఇప్పుడు మీ ఇంటికి డబ్బులు వస్తున్నాయి. ఒక ముసలామె, ఒక వితంతు, ఒక వికలాంగుడు ఉన్నాడు అనుకో, ఎంత వస్తుంది మీకు? ఒక వితంతురాలు, ఒక ముసలామె, ఒక వికలాంగుడు ఒక ఇంట్లో ఉంటే తీసుకుంటే 6600 పెన్షన్లు. గతంలో 1,95,00,000 వస్తే ఈరోజు 2,77,00,000 రూపాయలు వస్తుంది. మీ గ్రామంలో 438 మంది పెన్షన్.